Welcome to Star9 News.
Vakadu గ్రామ సచివాలయ కార్యదర్శి మండల ఈఓపీఆర్డీగా పనిచేస్తూ పదోన్నతిపై వెంకటగిరి మండలానికి బదిలీ అయిన ఎస్ ఉమామహేశ్వరరావును శుక్రవారం స్త్రీ శక్తి భవనంలో ఘనంగా సత్కరించారు. ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, మండల పరిషత్ సిబ్బంది, గ్రామ సచివాలయాల కార్యదర్శులు, గ్రామ మహిళా పోలీసులు ఉమామహేశ్వరరావును సత్కరించారు. ఈ సందర్భంగా ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ గత 35 సంవత్సరాలుగా వాకాడు మండలంలో పనిచేస్తున్నానని చెప్పారు. మండలంలో అన్ని గ్రామ పంచాయతీ కార్యదర్శులకు అందుబాటులో ఉండి వారికి ఏ సమస్య వచ్చినా తన వంతు సహాయపడ్డానని చెప్పుకొచ్చారు. ఇక బదిలీ అనేది ఎవరికైనా వస్తుందన్నారు.
ఎన్ని సంవత్సరాలు అంటే వాకాడు పంచాయతీ ఏర్పడినప్పటి నుంచి ఏర్పడిన ఉంటారు.
తర్వాత సార్ దగ్గరికి నేను వెళ్ళినప్పుడు నువ్వు ఇట్లా తెలుసుకోవాలమ్మా అన్నప్పుడు సార్ నాకు ఎందుకు అవసరం లేదని చెప్పారు. కానీ దాని గురించి బాగా వివరించి నాకు అసలు జీరో స్థాయి నుంచి ఉన్నాను, నేను ఇప్పుడు ఒక 10% నేర్చుకున్నానంటే అది సార్ వల్లేను. నాకు అవసరం లేదు సార్ అన్నప్పుడు అమ్మ నాలెడ్జ్ కోసం నీకు అవసరం ఉన్నా లేకపోయినా తెలుసుకో అమ్మా అని చెప్పి ప్రతి విషయాన్ని కూడా నేను అడిగిన ప్రతిసారి విసుక్కోకుండా చెప్తున్నారు. నేను ఇప్పుడు ఈ మండలం మీద చాలామందికి తెలిసాను అంటే అది ఒక సార్ వల్లేను. అంటే సార్ నాకు వర్క్ నేర్పించడం వల్ల నేను మిగతా అధికారులందరికీ కూడా బాగా మంచి పేరు తెప్పించుకున్నాను సార్. సార్ అదంతా మీ వల్లేను, నా వల్ల అయితే కాదు సార్. మీ దయ వల్ల నేను ఇంతమందిలో చాలా మంచి పేరు తెచ్చుకున్నాను సార్. అందరూ నన్ను ఈరోజు గౌరవిస్తున్నారంటే అది మీ వల్లే సార్. Thank you sir.
నేను ఇక్కడ దాదాపు 30-35 సంవత్సరాల నుంచి ఉన్నాను కాబట్టి అందరికీ కూడా ఉండి వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు కూడా మా కార్యదర్శులకైతే నేను అందరినీ రే అని పిలుస్తాను. ఎందుకంటే వాళ్ళందరూ నాకన్నా చాలా చిన్నోళ్ళు. ప్రబల్గా చెప్పినట్టు అమ్మాయి నా దగ్గర నేర్చుకున్నా బాగా దాంట్లో బాగా ఆరితేరింది. అది నా విషయం, నా గొప్ప విషయం కాదు. ఆ అమ్మాయి నేర్చుకునే బట్టి మనం చెప్పిన నాకు తెలిసిన నాలుగు మాటలు నేను నేర్పించాను. అంతేగాని నేను పెద్ద వర్కర్ని సార్ వాళ్ళంతా చెప్పడం అది భాగం కాదు. కానీ ఈ ప్రమోషను సార్ చెప్పినట్టు నాకు చాలా లేట్గా వచ్చింది. కానీ సార్ చెప్పినట్టు మళ్ళీ వాకాడికి వచ్చేదంటే వాకాడులో మళ్ళీ నేను మళ్ళీ పాత అనగానే చూస్తారు కానీ కొత్త ఉమాగారు చూడరు అని చాలామంది అంటారు. అందువల్ల చూద్దాము పరిస్థితిని బట్టి. ఈరోజు ట్రాన్స్ఫర్ జీవో ఏదో వచ్చింది. అదే కాక మాకు సార్ అంటే పెద్ద దిక్కుగా ఉన్నాడు అన్నిటికీ. గోపి సార్ తర్వాత ఆయన మాకు పెద్ద దిక్కు. ఇంకా అంతకన్నా పెద్దవాళ్ళు లేరు. మండలంలో ఈ నెలలో ఏవో సార్ కూడా రిటైర్డ్ అవుతున్నారంట. కాబట్టి నేను ఏదైనా కోపంగా మా స్టాఫ్, ముఖ్యంగా మా స్టాఫ్ ఏదైనా అరిచుంటే, ఏదైనా పని విషయంలో అరిచుంటా కానీ వాళ్ళ పర్సనల్గా ఎవరిని నేను అరిచున్నాను. కానీ సుధాకర్ నడిచానంటే సుధాకర్ నేను పని చేశాను ఒకటే వందల అంతే క్లియర్. అది కావాలంటే ఎవరు కమిషనర్ గారి నుంచి కాపీ తెప్పిస్తాను నేను. అంతేగాని డీడీఓ ఏం చెప్పాడో అది మీరు చేయాల్సిందే సచివాలయం స్టాఫ్. దానికి ఎలాంటి నేను.